Spill channel with a bed width of 1000 meters, 1 kilometer, sir.
కొంచెం వెనక్కి camera.
This about spans about 2.90 kilometers. We have pilot channel 1 kilometer length.
3
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్? కాంక్రీట్
లేదు సార్, అంటే ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రైట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇది ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా,
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చూపించలేదు. ఏ బ్లాక్స్ అవి చూపించాలి కదా,
సార్ అంటే ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్.
సంధ్య వెనక్కి తీసుకోవాలి.
ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
సంధ్య వెనక్కి తీసుకో.
ఇయ్యాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator. After that we have saddle dam. This two tunnels sir, twin tunnels. Another saddle dam sir, another saddle dam.
మీకు యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలా నెట్టెడ్ వదిలేసేస్తాం. ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం. అందుకని ఇక్కడంతా ఈ తవ్వుతుంటే ఇంకా స్లిప్ అయిపోతుంది అన్నమాట.
How many seasons you want to test?
అంటే ఇప్పటికీ మూడు సీజన్స్ అయింది sir.
At least 2-3 చేయాలి.
3 years.
Actually మేము కంప్లీట్ ప్రొటెక్షన్కి ప్రపోజల్ సబ్మిట్ చేసినాం సార్.
తొందర ఏం లేదు, మనకేం తొందర లేదు, కానీ not a priority item,
తొందరగా
yes
but what is the study?
Keep a watch. Protection is to be
అది దానికోసమే ఈ పోర్షన్లో మనకి బ్లాక్స్ వేయలేదు సార్. తవ్వి తవ్వి వేయాలి కాబట్టి తవ్వితే స్లిప్ అయిపోతుంది. ప్రస్తుతానికి దాన్ని అలా వదిలేదు.
అంటే అప్లిఫ్ట్ కూడా అయింది సార్, కొన్ని బ్లాక్స్ అప్లిఫ్ట్ అయింది సార్.
కొంత ఓవర్ బర్డన్ కూడా తీసేసాం సార్. వాళ్ళు చెప్పిన రెమెడియల్ మెజర్స్ ఏమైతే ఉన్నాయో అటెండ్ అయ్యాం. ఇప్పుడు ఫర్దర్గా కొంచెం మనం అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ మనం ఏదైనా ప్రొటెక్షన్ వాల్ చేయాలా లేకపోతే ఉన్న సర్ఫేస్ మీదనే ప్రొటెక్షన్ చేయాలా అనేది
ఇప్పుడు ఈ శాడిల్ డ్యామ్ ఇవన్నీ అయిపోయినాయా?
అయిపోయింది సార్.
ఇది కూడా అయిపోయింది, హెడ్ రెగ్యులేటర్ కూడా అయిపోయింది. అది
ఇవన్నీ అయినాయి సార్. ఈ టనల్స్ది లైనింగ్ వర్క్ జరగాలి సార్. ఈ మధ్య మళ్ళీ వైడనింగ్ అని చెప్పారు. ఫర్దర్గా వైడనింగ్ చేయాలని లేకపోతే
ఈ టనల్ వర్క్ అంటే దీనికి వాటర్గా
మన రైట్ గా నీళ్ళు
రైట్ కెనాల్కి
రైట్ కెనాల్
రావాలంటే ఈ టనల్స్ ద్వారానే రెండు హిలక్స్ ఉన్నాయి సార్.
what is the capacity of that tunnel?
20,000 పెట్టాం సార్ మినిమం. 20,000 క్యూసెక్స్.
What is the మన కెనాల్లో ఎంత?
మనకి 17,500 sir canal
17,500. ఇంకా 20 మీటర్.
20.
ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వచ్చు సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్.
ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం ల్యాండ్ ఎక్విజిషన్ 35,000 క్యూసెక్స్ వరకు చేస్తాం. అంటే కటింగ్ అయింది సార్ కెనాల్ సెక్షన్ అంతా, మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది సార్.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్.
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నారు.
నేను అడిగేది ఒకటే, ఎంత వాటరు అక్కడ మనం ఇచ్చేయచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుడుండే ల్యాండ్.
35,000 చేస్తాను సార్ మినిమం మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can
అది రిపోర్ట్ కూడా చేశాం సార్.
మళ్ళా
35,000 దాకా
ఆల్టర్నేటివ్ చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్, డిస్కస్ చేసాం.
ప్యారలల్ కెనాల్ అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం, అదేంటిది వైకుంఠపురం తీసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, కాబట్టి ప్యారలల్ కెనాల్ కూడా ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా?
దీన్ని అప్రూవ్
లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసాం.
చేస్తాం.
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఆ విజువల్ టాక్ చూపిస్తారు చెప్పండి.
ఏ కెనాల్?
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
కన్నస్ కన్నస్
ఈ టనల్స్ కాదు నేను అడిగేది, కెనాల్ అడిగి
కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము 40,000 30,000 దాటిపోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వైకుంఠపురం
వైకుంఠ.
వెళ్తా సార్.
కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారలల్ కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠ పిల్లలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
ఎక్కడ నుంచి
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది? శ్రీశైలం అండ్ పైన అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్.
గోదావరి కన్నా 8,000 చేశాను. గోదావరి కన్నా కనెక్షన్ సాగర్ రైట్.